ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గల్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల.
దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం కల్లూరులో విద్యుత్ సబ్స్టేషన్ శంకుస్థాపన అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ నియోజకవర్గ వైసీపీ నాయకులపై పలు విధాలుగా విమర్శించారు. కార్యక్రమంలో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అడిగారు, సోలార్ ప్లాంట్ పెడితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న చదువుకున్న యువతకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. అది కూడా నేను అసెంబ్లీ సాక్షిగా రుద్ర సముద్రం కదా అది, అప్పుడు మనం చెప్పింది రుద్ర సముద్రంలో అక్కడ రైతాంగంతో కూడా మాట్లాడి తొందరలోనే ఇక్కడ అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో కూడా ఎక్కడైతే భూమి ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రాంతంలో ఇప్పటికే అనంతపురం కర్నూ అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున సోలార్ విండ్ పిఎస్పీలు పెడతా ఉన్నాం. చంద్రబాబు గారి నాయకత్వంలో జరిగే ప్రభుత్వం. అదే మీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి కొద్ది మెజార్టీతో లాస్ట్ లో రావటం వల్ల మీ అందరూ ఇంకా ఎక్కువగా దృష్టి పెట్టాల ఆ రోజు. లేకపోతే లక్ష్మి గారు ఖచ్చితంగా దర్శిలో ఖచ్చితంగా గెలిచింది అనుకున్నాను. కానీ కొద్దిగా మెజార్టీతో పోయినా సరే ఓడిపోయినా సరే మీ మనసు గెలిచి పని చేసి మీ మనసు గెలిచి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో తప్పకుండా గెలిచిద్దని చెప్పి కూడా నేను ఆశిస్తూ, నేను గారి స్వామి గారు కానీ నాకు సంబంధించిన శాఖల్లో కానీ మిగతా వాటిలో కానీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు దర్శి కాన్స్టిట్యున్సీకి ఏ పని కావాలన్నా చేస్తా ఉంటున్నారు. ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంటుంది.